సుప్రీంకోర్టు మొట్టికాయలేస్తే చేశారు. ఎందుకని? మన ద్వారా ఆదాయం పొందుతుంది, మనల్ని పోషించడానికి ఒక్క రూపాయి భారం పడకుండా ప్రభుత్వం మీద, ప్రభుత్వం రూపాయి ఇవ్వకపోయినా వాళ్లకు నిధులు పోగయ్యే పరిస్థితి యజమానుల ద్వారా వస్తున్నాయి. ఈ డబ్బులని కార్మికులు ఖర్చు పెట్టాలనంటే ఈ ప్రభుత్వాలు తప్పుడు లెక్కలతో, తప్పుడు పద్ధతులతో ఈ డబ్బుల్నే కైంకర్యం అంటే దొంగతనం చేసే పరిస్థితికి దిగజారినటువంటి సందర్భం ప్రభుత్వాలు కొనసాగుతున్నాయి. ఇవాళున్న ఈ ప్రభుత్వం కానీ, నిన్న పోయిన ఆ ప్రభుత్వం కానీ, రాబోయే ప్రభుత్వం కానీ, ఏ పార్టీ మన పా మన సంఘంలో అన్ని పార్టీలకు సంబంధించిన నాయ కార్మికులు ఉన్నారు. మనం కోరేది ఒకటే, ఈ కార్మికుల సంక్షేమం కోసం ఏ చట్టం అయితే వచ్చిందో ఆ చట్టాన్ని పక్కడబందీగా అమలు చేయాలి, కార్మికులందరినీ నమోదు చేయాలి. ఈ కార్మికులకు ఏదైనా ప్రమాదం అయితే ప్రమాదంలో ఆదుకునేటట్టు చట్టం ఉండాలి. కానీ ఈ ప్రభుత్వం ఆ పని చేయట్లే. ఇవాళ ఇరవై ఐదు లక్షల మంది కార్మికులు ఉంటే పద్నాలుగు లక్షల ఎనభై వేల మందిని మాత్రమే వెల్ఫేర్ బోర్డులో చేర్పించారు. అంటే దాదాపు ఇంకా పది లక్షల పైగా కార్మికుల్ని వెల్ఫేర్ బోర్డులో చేర్పించలే. చేర్పించాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వాలది. ఎక్కడ కార్మికుడు ఉన్నాడు, వాడు ఏం పని చేస్తున్నాడు, వాడు అర్హత ఉందా లేదా, అర్హత ఉన్నోడినల్లా వెల్ఫేర్ బోర్డులో చేర్పించి సంక్షేమ పథకాలు అమలయ్యేటట్లు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ప్రభుత్వం అంటే ఎవరు? మన ఓట్లు పొంది గెలిచి ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు. మరి వాళ్ళు ఏం చేస్తారు? ఏం చేస్తారా అంటే ఇవాళ పార్లమెంటులో డబ్బులున్నోళ్లే అంత, దాదాపు తొంభై తొమ్మిది శాతం డబ్బులున్నోళ్ళు అందరు చేరారు. గతంలో కార్మికుల పక్షాన, రైతుల పక్షాన, సామాన్యుల పక్షాన మాట్లాడే సామాన్యులు పార్లమెంట్లో పోయి కూర్చొని నిర్ణయాలు చేసే పరిస్థితి ఉండేది. ఇవాళంతా కోటీశ్వర్లు, శతకోటీశ్వర్లు, వేల కోటీశ్వర్లు ఉన్నటువంటి పార్లమెంటు ఎన్నికలు జరిగినాయి. డబ్బులు మయం అయిపోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అధిక డబ్బులున్నోడు పార్లమెంటు సభ్యుడు. ఇప్పుడు గుంటూరు జిల్లా నుండి ఎన్నికైనటువంటి ఆయన ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తిపరుడట. రెండో ఆయన ఎవరు? రంగారెడ్డి గారి మనవడు. ఈ పక్కనున్న ఏ నియోజకవర్గం కాదు కాదు హైదరాబాద్ కానుకొని ఆయన
మల్కాజ్గిరి మల్కాజ్గిరి.
ఇబ్రహీంపట్నం కదా, చేవెళ్ళ చేవెళ్ళ పార్లమెంటరీ నియోజకవర్గం. ఆయన నాలుగు వేల కోట్ల అధిపతి. వీళ్ళు ఏం ఆలోచన చేస్తారు చెప్పండి? పార్లమెంట్ అంటే ఎవరి కోసం?
మన మన కోసం.
ఎవరి ఓట్లన్నీ ఎవరి? లక్షల ఓట్లన్నీ మనవి, ఎన్నికైంది వాళ్ళు. మరి ఎవరిని గురించి ఆలోచన చేయాలా?
మన కోసం అని చెప్పకు.
దాంట్లో ఏంటంటే కొన్ని
మనకు అక్కడ తెలియపరుడు ఉండాలి.
మీరు వినండి, మీరు వినండి. మన కోసరం పార్లమెంట్ ఉంది, మనం వేసిన ఓట్లతో గెలిచారు. మనల్ని గురించి ఆలోచన చేసే దాంట్లో
దాంట్లో పద్ధతులు ఉన్నాయి మాకు కూడా తెలియదు.
ఒకటి రెండు మూడు అని లెక్క పెట్టుకుంటున్నటువంటి కూర్చున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ మాట, ఇవాళ అధికారంలో కూర్చున్న బీజేపీ మన చట్టాన్ని రద్దు చేసింది. కార్మికుడికి కనీసం పని చేసే హక్కు, కూలీ ఇంత కావాలని అడిగే హక్కు, పని గంటల హక్కు, ఇతర హక్కు ఇతర హక్కులన్నీ రద్దు చేసి పడేసినటువంటి మునగాడెవడా అంటే నరేంద్ర మోడీ. ఈ నరేంద్ర మోడీ చేసే నిర్ణయాలకు వాళ్ళు చేతులు ఎత్తుతున్నారు.
ఇతరులు
సంపద ఎవరితో పోగైతుంది? ఎవడి కష్టంతో పోగైతుంది సంపద? డబ్బులున్నోడు పోగేస్తాడా? కార్మికులు పోగేస్తాడా?
కార్మికులు వేస్తారు.
మన ద్వారా సంపద పోగైతుంది. మనం బిల్డింగులు కడితే అభివృద్ధి చూపెడతారు. డబ్బులున్నోడి దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ ఆ డబ్బులు మంత్రం పెట్టంగానే, పాతాళ భైరవులు లాగా మంత్రం పెట్టంగానే బిల్డింగ్ తయారు కాదుగా. మనం బిల్డింగ్ వర్కర్లం కాబట్టి మన బిల్డింగుల వరకే మాట్లాడుకుందాం. అటువంటి పరిస్థితుల్లో ఈ పార్లమెంట్ కానీ అసెంబ్లీలో కానీ కూర్చున్నటువంటి వాళ్ళంతా ఎవరయ్యా అంటే డబ్బులున్నోళ్ళు. మరి ఈ డబ్బుల మయం ఎందుకు వచ్చింది ఏమిటి అని అంటే, సారా పోసి డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కొని తర్వాత వంద కోట్లు ఖర్చు పెట్టి తర్వాత వెయ్యి కోట్లు సంపాదించుకునే దానికి ఈ పార్లమెంటుని అసెంబ్లీని ఉపయోగపెట్టుకొని మన నెత్తికి బురద పోస్తున్నటువంటి సందర్భం ఉంది. దీన్నంతా మనం అప్రమత్తంగా గమనించాలి. దీన్ని ఎదుర్కోవటానికే మనం బలపడాలి. మన సంఘం అభివృద్ధి కావాలన్నా సభ్యత్వమే దీనికి గీట్రాయి. ఇక్కడ మీరందరూ కూర్చున్నారు, ఎందుకోసం కూర్చున్నారు? ఇవాళ ఈ సమావేశం లేదా ఈ జెండా ఆవిష్కరణ ఎందుకు పెట్టుకున్నారు? కార్మికుల మంచి కోసం పెట్టుకున్నారు. మరి మిగతా కార్మికులందరూ వచ్చి కూర్చోవాలి కదా ఇక్కడ. ఇంతేనా మీ ఈ గ్రామంలో ఉంది? దాదాపు వంద నూట యాభై రెండు వందల మంది ఉంటారు. ఇప్పుడు ఇక్కడ నుండి పోయిన వాళ్ళంతా ఉపాధి హామీ కార్మికులు. ఈ ఉపాధి హామీ చట్టం తీసుకొచ్చింది మనం.
మనం చేపించే కార్యం
ఈ ఉపాధి హామీ కార్మికుల చట్టం తీసుకొచ్చింది సిఐటియు ఎర్ర జెండా. మరి దీని ద్వారా ఆదాయం పొందుతున్నటువంటి వాళ్ళు ఈ మీటింగ్కి ఎందుకు రాలేదా అంటే బతుకు తెరువు కోసం పోతున్నాం అన్నారు.
సేవలను పడుతున్నారు.
ఈ ఒక్కరోజు ఆపుకుంటే ఏంటి సార్? మీరు చెప్పలేదో లేదా వాళ్ళకి తెలవదో, ఈ ఒక్కరోజు ఆపుకోవాలి. కారణం ఏంటి? వాళ్ళ బతుకు తెరువును పోగొట్టుకోమని అంటాంలే మనం, కానీ మనం చెప్పే నాలుగు మాటలు నిజమా అబద్ధమా ఆలోచన చేయమని అంటాం.
అందుకని మీరందరూ ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వాలు రాష్ట్రంలో ఉన్నా, కేంద్రంలో ఉన్నా, ఎక్కడున్నా కూడా మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాలు. ఇక్కడ ఎక్కువ మంది యువకులే ఉన్నారు, యూత్ ఉన్నారు. ఆలోచన చేయాలి, భవిష్యత్తు మీదే. మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళని మనమే పద్ధతుల్లో జవాబు చెప్పాలి. వాళ్ళంతా పిరికెడు మందే, మనం గంప మంది. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ దోపిడీ జరుగుతుంది. దోపిడీ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే గుజరాతీలు, అంబానీ, ఆదానీ, మిగతా వాళ్ళంతా దోపిడీ. దోపిడీకి కాపలా కాసేవాళ్ళు పార్లమెంట్లో ఉన్నటువంటి నరేంద్ర మోడీ అండ్ గ్రూపు. ఇక్కడ దోపిడీకి గురైతున్నటువంటి వాళ్ళ కాపలా ఉండేది ఎవరయ్యా అంటే ఇప్పుడు ఉన్నాయన రేవంత్ రెడ్డి గారు, నిన్నటిదాకా కేసీఆర్ గారు. బీడీ సిగరెట్కు దమ్ము దిక్కు లేదని చెప్పి కేసీఆర్ని తిడుతుంటాడు ఆయన, గోనె ప్రకాష్. మరి ఇవాళ వేల కోట్లు లక్షల కోట్లు ఎక్కడి నుండి వచ్చినాయి? దోపిడీ.
నిలువు దోపిడి.
అంటే మనం అప్రమత్తంగా లేకపోతే ఇవి జరుగుతాయి.
ఉన్నది అది.
ఇక్కడ మనం మీటింగ్ పెట్టుకున్నాం, భవన నిర్మాణ కార్మికుల సమస్యలు మాట్లాడుకుంటున్నాం. న్యాయంగా భవన నిర్మాణ కార్మికులు అందరూ వచ్చినారు, వింటారా? మన నాయకులు వాడే రారా కూర్చో రారా కూర్చొని పీక్కొస్తాను వాళ్ళని. ఏదన్నా సందర్భం వస్తే సభ్యత్వం చేరండి అంటే సభ్యత్వం చేరటానికి కూడా మూలలు మూలలు పోతున్నటువంటి పరిస్థితి. అంటే ఐక్యం కావటానికి కూడా వెనకబడుతున్నటువంటి పరిస్థితి.
అంతే అంత
ఐక్యం కావాలి అని చెప్పేసి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. వెల్ఫేర్ బోర్డులో ఇంకా పదిహేను వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. చట్ట ప్రకారం నూటికి రూపాయి చొప్పున వసూలు చేయాల్సిన డబ్బులు ఇంకా ఐదు వేల కోట్ల రూపాయలు పనులై ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. అవి వసూలు చేయట్లే. వసూలు చేసేవాడెవడు? లేబర్ శాఖ. ఎందుకని పట్టించుకోవట్లేదు? డబ్బులు ఉన్నాడు పోయి వాడికి లంచం ఇచ్చి ఆపేస్తున్నటువంటి పరిస్థితి. ఈ డబ్బులు ఆగిపోయినందువల్ల నష్టం ఎవరికి?
మనకే
నష్టం ఎవరికి? మనకు.
మనకు
అందుకని మన బలం పెరగాలి. బలం పెరగాలని అంటే ఇతరుల మనుషుల్ని తీసుకొచ్చి మన దాంట్లో చేర్పించుకోని అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ అందులో చేరితే చాలు. ఏదైనా ఒక పిలిపిస్తే అందరూ ఒక మాట మీద ఉంటే చాలు. మన సంఘాలు కొన్నిటికి పరిమితమై పనిచేస్తున్నట్టుగా ఉంది. చిట్టి పెట్టుకుంటే చిట్టి గురించి గట్టిగా మాట్లాడతారు. ఏదైనా రేటు వ్యవహారం వస్తే ఆ రేటు గురించి కలిసి కట్టుకుంటే మాట్లాడతారు, లేకపోతే రేటు కూడా పడిపోద్ది. దీంతో పాటు ఈ ప్రభుత్వాలు చేసే మోసాన్ని కూడా గమనించాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి. మన రాష్ట్రంలో మన సంఘం పనిచేసిన దానివల్ల మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కార్మికులకు వచ్చినాయి అని చెప్పేసి లెక్కలు. కానీ అందులో ప్రభుత్వం అబద్ధాలు చెప్పి చేసినటువంటివి కూడా ఉన్నాయి. ఐదు వందల కోట్ల రూపాయలు బీసీ సంక్షేమం కోసం తీశారు మొన్న.
ఐదు వందల కోట్లు. బీసీలే ఉన్నారా, ఓసీలే ఉన్నారా, ఎస్సీలే ఉన్నారా, ఎస్టీలే ఉన్నారా, సమస్త జనం ఉన్నారు మన దాంట్లో. ఒక్క బీసీల కోసం ఐదు వందల కోట్లు తీసే హక్కు ప్రభుత్వానికి లేదు. ఇది తప్పుడు పద్ధతి. ఈ పద్ధతికి అనుమతిచ్చింది ఎవరయ్యా అంటే పార్లమెంటు. ఈ చట్టాలు రద్దు చేసిన దానివల్ల ఎవడిష్టం వచ్చినట్టు వాడు చేసుకోండి అని చెప్పేసి అన్న ఫలితం ఈ డబ్బుల్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి సందర్భం. మీ అందరికీ చేసే విజ్ఞప్తి విజ్ఞప్తి ఒకటే, మన కష్టం మనం పడాలి, మన ఆదాయంతో మన కుటుంబాల్ని నడుపుకోవాలి. దాంతోపాటు ఏదైనా జరగరాని ఘోరం జరిగి ఇబ్బంది వస్తే ఆదుకునే పద్ధతుల్లో సంక్షేమ పథకాలు ఉండాలి. దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. దాన్ని రక్షించుకోవాలని అంటే ఈ సంఘంలో ఉన్నటువంటి, ఈ సమాజంలో ఉన్నటువంటి నిర్మాణ కార్మికులందరినీ మన సంఘంలో చేర్పియాలి, సభ్యత్వం చేర్పియాలి, అర్హత ఉన్న వాళ్ళందరికీ వెల్ఫేర్ బోర్డు కార్డులు ఇప్పియాలి. కార్డుల ద్వారా వచ్చే ఆదాయ మొత్తం డబ్బులన్నీ కార్మికులకు ఇప్పియాలి. ఇది మనం చేయాల్సింది. అమలైతేనే లేదా అని అంటే ఆ ప్రభుత్వాల్లో ఉన్నటువంటి నాయకుల్ని బట్టి మీ అందరికీ ఒక విజ్ఞప్తి. కేసీఆర్ మొట్టమొదటి ముఖ్యమంత్రి అయినప్పుడు నాయిని నరసింహారెడ్డి అనే కార్మిక నాయకుడిని కార్మిక మంత్రిగా పెట్టిండు. కొన్ని కార్మిక చట్టాలు అమల్లో అయినాయి. ఏదన్నా మాట్లాడి ఇదేంటన్నా అని అడిగితే కేసీఆర్ నా మాట వింటా లేదు నా తమ్మి అని చెప్పి చెప్పేవాడు. ఆ తర్వాత వచ్చిన ఆయన ఎవరు కార్మిక మంత్రి? వేల కోట్లు వేల కోట్లకు అధిపతి. ఆయన ఇక దిగిపోయే ముందల, ఈ ప్రభుత్వం పడిపోతునే ముందల మమ్మల్ని అందరినీ వాటేసుకొని పోయినటువంటి నాయకుల్ని మీ అందరికీ సైకిల్ మోటార్లు ఇస్తామని అన్నాడు. మూడు వందల ఇరవై మంది పోయిన నాయకులు మొత్తం రాష్ట్రం అంతా అన్ని జిల్లాల నుండి రమ్మన్నాం. ఏమైంది ఆ మాట? సైకిల్ మోటార్లకు అప్లికేషన్లు పదహారు వేల ఎనిమిది వందల అప్లికేషన్లు పెట్టినాం, ఇయ్యలే. ఎందుకు ఇయ్యలేదా అంటే మాకు అధికారం లేదు కదా అని. పది సంవత్సరాల అధికారం ఉన్నాడు, ఎందుకు ఇయ్యలే మరి? అంటే ప్రభుత్వం ప్రజల ఆగ్రహానికి, కార్మికుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అదే సమయంలో మన హక్కుల్ని మిగిలించుకోవాలనంటే మన ఐక్యత మార్గం, మరొక మార్గం, దగ్గర దారి దొడ్డి దారి ఏమి లేదని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి మహిళల్ని కూడా మన సంఘంలో చేర్పియాలి. ఉపాధి హామీ కార్మికులు కూడా మన సంఘంలో చేరాలి. వాళ్ళు కూడా భవన నిర్మాణ కార్మికులే. యాభై నాలుగు రకాల నిర్మాణ కార్మికులందరూ భవన మరియు ఇతర నిర్మాణ కార్మికులే అనేది చట్టం.
ఇక మనోళ్ళు మేస్త్రీల వరకే పరిమితం అవుతారు. ఆ తర్వాత రాడ్ బెండర్లు, పెయింటర్లు, ఎలక్ట్రీషియన్లు దాదాపు పదకొండు పన్నెండు రకాల వరకే పరిమితం అవుతారు. ఇంకా మిగతా కార్మికులు చేర్పించే దాంట్లో వైఫల్యం చెందుతున్నాం. ఈ కాకపోయేసరికి ఏమవుతుంది, ఇతరులు వచ్చి ఇందులో చేరి ఈ డబ్బులు తినేస్తున్నటువంటి పరిస్థితి. ఈరగాసిన కల్పాన్ని చేసిన పని మనం అవుతుంది. పోరాడి సాధించుకున్నటువంటి చట్టాన్ని ఈ కార్మికులే తినాలి, ఈ కార్మికులకే హక్కు అని మనం కోరుకున్నటువంటి చట్టాన్ని ఇతరులందరూ చేరి, భవన నిర్మాణ కార్మికులు కాని వాళ్ళు చేరి ఇందులో ఉండే బెనిఫిట్లన్నీ తింటున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి అడ్డుకట్ట వేయాలనంటే మన ఐక్యత మార్గం. సిఐటి చెప్పిందే అది, ఐక్యంగా ఉండాలి, పోరాడాలి, ఐక్యంగా ఉండాలి, పోరాడాలి, ఐక్యంగా మిగతా కార్మికులందరినీ కలుపుకోవాలి. ఏ సంఘంలో ఉన్నా ఏ సంఘంలో లేకపోయినా వాళ్ళందరినీ కలుపుకొని పోరాడి మన చట్టాన్ని రక్షించుకోవాలి, మన హక్కుల్ని రక్షించుకోవాలి. పార్లమెంట్లో రద్దు చేసినటువంటి చట్టాలని పంతొమ్మిది వందల ఇరవై మూడులో చేసినటువంటి చట్టాన్ని నరేంద్ర మోడీ వచ్చి రద్దు చేయి, ఈడు పుట్టలే ఆ రోజు. ఇంగ్లీష్ వాడి మీద పోరాడి సాధించినటువంటి చట్టాల్ని ఈడొచ్చి రద్దు చేసిండు. ఎందుకు రద్దు చేసినావా ఆయన అడిగితే ఇంకా ఇంతకంటే మెరుగైన చట్టాలను చేస్తానని చెప్పేసి అబద్ధాలు చెప్పినటువంటి నాయకుడు. అయినా ఆయనే అధికారంలో కూర్చున్నాడు. మీ అందరికి సామెత ఒకటి ఉంది, దూడగడ్డి కోసం ఎక్కినా అంటే తాడి చెట్టు ఎందుకు ఎక్కినవరా అంటే దూడగడ్డి కోసం అంటాడు వాడు. దూడగడ్డి తాడి చెట్టు మీద దొరుకుద్దా? ఆ మాట చెప్తుండే వాళ్ళు ఉన్నటువంటి నరేంద్ర మోడీ పార్లమెంట్లో కూర్చొని మన చట్టాలన్నీ రద్దు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రధానమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే నరేంద్ర మోడీ. దురదృష్టం, ఓడిపోవాలనుకున్నాం కానీ మళ్ళీ గెలిచి కూర్చున్నాడు. కార్మికులందరూ ఐక్యమే ఓడియాలన్నాం, ఓడించలే. ఆయన మీద కోపం కాదు, ఆయన పార్టీ మీద కోపం కాదు, ఆయన చేసే విధానాల మీద కోపం. కార్మిక చట్టాలని రద్దు చేసే హక్కు ఆయనకు లేదు, కానీ చేశాడు. చేసిన ఫలితం మన చట్టాలు రద్దయినాయి. రద్దయితే ఏమైంది? ముఖ్యమంత్రి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోవచ్చు అన్న. అందుకని ఐదు వందల కోట్ల రూపాయలు తీసి బీసీ సంక్షేమానికి పెట్టిండు. వెయ్యి ఐదు కోట్ల రూపాయలు తీసి బియ్యం ఇచ్చిన దానికని ఖర్చు పెట్టిండు. ఇదంతా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్కి విరుద్ధంగా జరుగుతున్నటువంటి పాలన. దీన్ని ఎదుర్కోవాలంటే మనం బలపడాలి, మన కార్మికులందరినీ మన సంఘంలో చేర్పియాలి, పోరాటాల్లో దిగాలి. ఖబర్దార్ మా చట్టం మీద చెయ్యేస్తే, మా డబ్బుల్ని ఇతర పథకాలకు మళ్ళిస్తే చూస్తూ ఊరుకోం, ఎవడైనా సరే మా సత్తా ఏంటో చూపెడతాం అనే పద్ధతుల్లో, హెచ్చరిక చేసే పద్ధతుల్లో మనం ఐక్యం కావాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ నాయకత్వానికి మీకు ధన్యవాదాలు చెప్తూ సెలవు.